గ్రామ పంచాయతీ
ఫైల్ ఇచ్చారని లెక్క కూడా చెప్తానండి, కుమార్ చెప్తాను.
మూడు రెండు ఎక్కువ అంతే కదా. కానీ కన్స్ట్రక్షన్ ఎన్ని జరిగినాయి అది కూడా కావాలి కదా.
రజనీ గారు రిటర్న్ గా తీసుకోండి, అది మనకి
ఇప్పుడు దీని మీద చాలా బలంగా ఆరోపణలు ఉన్నాయి. కుమార్ గారు చాలా అవకతవకలు చేశాడు. పబ్లిక్ అందరూ కూడా పోతుంది. ఆయన 20, 22 మీకు రికార్డెడ్గా చూపించాడు. ఆయన ఇచ్చిన 50 వెంకటేశ్వరరావు, మా వెంకటేశ్వరరావు చెప్తాడు 1000 ఉంటాయని. వీటిలన్నింటికి మరి పనులు ఎలాగా? ఆ గ్రామ పంచాయతీ ఎలా ఎంత లాస్ పోతుంది? పైగా భారీగా వసూలు చేశారు వాళ్ళ దగ్గర, రిటర్న్గా రాయించారు, రికార్డ్ చేయలేదు. మరి ఇవన్నీ ఎలాగా ఎలా నికృత్యాల్సాయి ఇవన్నీ?
ఎందుకు క్రాస్ ఉన్నాయి కదా రోడ్లకి. ఇప్పుడు ఆర్అండ్బి రోడ్డు క్రాస్ తోరలు ఉన్నాయి. తోరలో షింటు తీస్తేనే మన వర్షాకాలం నీరు దిగుతుంది. మనకు డ్రైనేజ్ బాగు చేస్తున్నారు మీరు, ఓకే, దాని ఇబ్బంది ఏం లేదు. కానీ తోరలో షింటు మాత్రం కంపల్సరీ తీయాలి. తీయకపోవడం వల్ల ఏమవుతుందంటే వర్షాకాలం వచ్చినప్పటికి తోరలో షింటు తోరలోనే ఉంటుంది, నీరు రావట్లేదు బయటికి. మీరు డ్రైన్లు బాగు చేస్తున్నారు కానీ తోరలో షింటు తీయించట్లేదు. గత 3 సంవత్సరాల నుంచి నేను చెప్తానే ఉన్నాను. గత ఈవో గారు అసలు దాని మీద రెస్పాన్స్ అవ్వలేదు. ముఖ్యంగా ఆర్అండ్బి రోడ్లో ఉన్న క్రాసింగ్ తోర్లు అన్నట్లు మధ్యలో సీటు తీయించాలి. నెక్స్ట్ మన ఆక్రమణలో పెద్దలందరూ కోరినట్టు మీరు నోటీసులు ఇచ్చేయండి. మీ మీదేం పెట్టుకోకుండా నోటీసులు ఇచ్చి తీయకపోతే తర్వాత ఎలాగో ఇప్పుడు అన్ని రెవెన్యూ వాళ్ళు సైట్లు ఎలాగా కొలుస్తా ఉన్నారు కాబట్టి అందులో వచ్చేస్తాయి. అందులో పబ్లిక్ ప్లేసులు, గవర్నమెంట్ రోడ్లు అన్నీ కూడా రెవెన్యూ రికార్డులో బయటపడతాయి. మనకి ఇబ్బంది ఏం లేదు.
డస్ట్బిన్ పనిచేయమంటే పైన ఉన్నాయి డస్ట్బిన్.
మరి ముఖ్యమైన విషయం ఒకటి మీకు సమాధానం చెప్పాలి. మన పంచాయతీ పరిధిలో బ్లీచింగ్ ముగ్గు కొంటున్నారు. ఏ రేటు కొంటున్నారు? కేజీ బ్లీచింగ్ ఎలా కొంటున్నారు, ముగ్గు ఎలా కొంటున్నారు?
జరిగిన విషయం చెప్తున్నా.
నాకు గత పంచాయతీ కార్యదర్శి గారు హ్యాండ్ ఓవర్ చేసిన రిజిస్టర్ రికార్డులలో 99 బిల్డింగ్ ప్లాన్స్ అప్రూవల్ ఇచ్చినట్టు మా దగ్గర మాత్రమే ఉన్నాయండి.
4 సంవత్సరాలు.
అంటే 4 సంవత్సరాల్లో ఇదే మరి ఏంటండి?
మీకు ఇచ్చిన వాటిలో
99.
మిగతా వాటికి ఏమన్నా నోటీస్ ఏమన్నా?
ఇప్పుడు చూసిన తర్వాత ఐడెంటిఫై చేసి వాళ్ళకి నోటీసులు ఇస్తాం.
అంటే డ్రైనేజీ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని
డ్రైనేజ్ సమస్య నేను వచ్చిన తర్వాత అయితే రెగ్యులర్గా చాలా చేయిస్తాను, ఇంకా చేయిస్తాను కూడా.
చేస్తున్నారు. ఓకే సార్. అలాగే బస్ స్టాండ్ ఎదురుకుండా ఉన్న మద్యం షాప్ గురించి, అంటే పంచాయతీ పరిధిలో ఉంది కాబట్టి అది చాలా ఇబ్బందిగా ఉంది. ఒక బాబు కూడా అక్కడ చనిపోయారని తెలిసింది సార్. దాని గురించి మీ మన గ్రామ ప్రెసిడెంట్ గారి ద్వారా, మీ పంచాయతీ ద్వారా ఏమన్నా?
గ్రామ సభలో సర్పంచ్ గారి ద్వారా తీర్మానం చేయించి ఆ సంబంధిత ఈ డిపార్ట్మెంట్కి మీరు లెటర్ పెడతాం.
Thank you sir.
మన అంబాజీపేట బస్ స్టాండ్ ఎదుర్కొండా ఉన్న మద్యం షాపు చాలా ఇబ్బందికరంగా ఉందని ఎక్కువ ప్రజలు మాకు నేను సైతం టీంకి విన్నపం తెలియజేశారు మేడం. దాని గురించి మీ ద్వారా ఏమైనా ఫిర్యాదు వెళ్తే అది పరిష్కారం అవుతుందన్నారు.
నేను సెక్రటరీ గారిని పంపించి అది తక్షణం అది ఏ విధంగా చేయాలో ప్రాసెస్ని బట్టి నేను చేస్తాను, సెక్రటరీ గారిని పంపిస్తాను.
ఓకే మేడం, దానివల్ల ఏంటంటే ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు. అందులోకి ఈ కొత్తగా సెక్రటరీ గారు వచ్చిన తర్వాత మీ హయాంలో శానిటేషన్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతున్నాయని ప్రజలు కూడా తెలియజేస్తున్నారు. దానికి
అవునా, ఓకే. మార్నింగే వచ్చి సెక్రటరీ గారు శానిటేషన్ వాళ్ళతోటి ఉండి చక్కగా వాళ్ళతో చెత్త తీయించి కనీసం వాళ్ళు 11 వరకు కూడా వాళ్ళతోటి చేస్తున్నారు. ఆయన నేను ఆ విషయంలో నేను ఆయన అభినందిస్తున్నాను.
అభినందించారు. అలాగే ఇప్పుడు మనకు ఆదాయం వస్తేనే అభివృద్ధి చేయాలన్న ఆలోచనలో మీరు ఎన్నో పోరాటాలు చేశారు. అంటే పంచాయతీకి సంబంధించిన నిధులు కూడా మాకు ఇవ్వట్లేదని. అది ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఎవరు పోరాటం చేసినా ఆదాయం కోసమే, అంటే అభివృద్ధి చేయాలనే ఆదాయం కోసమే ముందుకెళ్ళాలని ప్రజలు కూడా మీకు సపోర్ట్గా నిలబడ్డారు.
ఓకే,
దానికోసం మీ స్పందన ఏంటి మేడం?
ఆదాయం ఉంటేనే కదండి గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతాం. గత ప్రభుత్వంలో ఆదాయం లేక అభివృద్ధి చేయలేకపోయాం. ఆ ఆదాయం ఉండుంటే మా గ్రామం మాచవరం గ్రామంలో మేము అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోగలిగేవాళ్ళం. కానీ ప్రస్తుత ఆదాయం లేక మేము చేయలేకపోయాం. ప్రజెంట్ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మాకు ఆ 15 ఫైనాన్స్ వేస్తున్నారు. దాన్ని బట్టి ఆ ప్రాసెస్ని బట్టి మేము మా పదవీ కాలంలో ఉన్నంత వరకు మేము ఏం చేయాలనుకుంటున్నాం, కనీసం మినిమం మేము చేయవలసింది కాకుండా చేయాలని ఎంతో అనుకున్నా, అది కాకుండా మా పీరియడ్ టైంలో మేము ఏం చేయాలనుకుంటున్నామో అది మేము కంపల్సరీ చేసే తీరుతామని.
ఎంతో కాలంగా ఉన్న డంపింగ్ యార్డ్ సమస్యను కొంతవరకు మీరు పరిష్కారం చేశారు. ఆ విషయంలో ప్రజలు కూడా కొంచెం అభినందిస్తున్నారు. దాన్ని ఇంకా శాశ్వతంగా ఏదన్నా ఆల్టర్నేట్గా దాన్ని తడి చెత్త పొడి చెత్త కార్యక్రమాలు చేశారు కదా, దాన్ని.
రోజు జరిగినటువంటి గ్రామ సభలో అనేకమైనటువంటి కార్యక్రమాలు, డెవలప్మెంట్ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా గతంలో జరిగినటువంటి 4 సంవత్సరాల్లో 99 మాత్రమే అప్రూవల్స్ ఇచ్చారన్నారు. సుమారు ఒక 1000 వరకు కట్టుంటారని మా అభియోగం. దాన్ని పరిశీలన చేస్తే మరి ఎంక్వైరీ చేస్తే చాలా వరకు బయటపడుతుందని మా అభిప్రాయం. తర్వాత సర్పంచ్ గారి భర్త కూడా చెప్పడం జరిగింది, ఎవరైతే పన్ను కట్టట్లేదో వాళ్ళకు కూడా నోటీసులు ఇష్యూ చేస్తే అసలు విషయం బయటకు వస్తుంది. అది వారాలుగా ఇచ్చేసారు తప్ప ఓ రికార్డులో ఇక్కడ రికార్డులో కమిట్మెంట్ చేయకపోవడం వల్ల ప్రజలకు వచ్చే ఆదాయాన్ని కొల్లగొట్టినట్టుగా మేము భావిస్తాం.